నమస్తే guys, welcome back to our channel. పైన చూస్తున్నారు కదా ఈ ఫోటోలో నేను ఒక వీడియో చేశాను, తిక్క దోసకాయ పంట బాగా వస్తుంది, మూడు నెలల్లో పంట అయిపోతుందని. మీరందరూ నన్ను క్షమించాలి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కామెంట్లో బ్రదర్ నెంబర్ పెట్టండి, సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఏ ఊరు అని ఇలా క్వశ్చన్స్ చాలా క్వశ్చన్స్ అడిగారు. కానీ దాంట్లోకి నేను ఏం ఆన్సర్ చేయలేదు, సమాధానం చెప్పలేదు. ఎందుకంటే మీరు ఆ క్వశ్చన్లు అడిగేలోపు నేను మళ్ళీ వీడియో తీసేలోపు పంటనే అయిపోయింది కాబట్టి నేను మళ్ళీ వీడియో చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే మేము మళ్ళీ ఆ తిక్క దోసకాయ నాటామన్నమాట. ఎకరాకు లక్ష రూపాయలు వస్తుంది, నలభై రోజుల్లో పంట అయిపోతుంది. అది తిక్క దోసకాయ మళ్ళీ నాటాము. ఇప్పుడైతే ఖచ్చితంగా మీ అందరికీ నేను ఫోన్ నెంబర్ ఇస్తా, సీడ్స్ ఎక్కడ దొరుకుతాయో చెప్తా, ప్రతి ఒక్క విషయం మీకు క్లారిటీగా అర్థమయ్యేటట్లు నేను ఈ వీడియోలో చెప్తా. మీరు మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీన్ని ఎలా పండించాలి, ఎలా సాగు చేయాలి, సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి, దీన్ని మొత్తం ఎలా మనం ఎలా చూసుకోవాలి, నీళ్ళు ఎలా కట్టాలి. నేను చూడండి నీళ్ళు కూడా నేను కడుతున్నా ఇప్పుడు. దీన్ని తిక్క దోసకాయ, పిచ్చి దోసకాయ అంటారు. ఇవి మన కెమికల్స్ గాను తినడానికి కానీ చాలా పనిచేస్తాయి. ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే మీరు ఫస్ట్ ఫస్ట్ వీడియో చూసి తర్వాత సెకండ్ వీడియో చూడండి. ఓకే, ఇక స్టార్ట్ చేద్దాం. మనం మీకు మొక్కల్ని చూపిస్తా ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. నేను దీన్ని దాటి ఒక ఒక పదహైదు రోజులు అవుతుంది, నీళ్ళు కడుతున్నాను నేనైతే. చూడండి, ప్రస్తుతానికి మనం పదిహేను రోజులకే మొక్క ఎంత చాలా మంచిగా వచ్చేస్తుంది. ఇది నలభై రోజులకే మొక్క వచ్చేసి దోసకాయలు పడిపోతుంది, నలభై రోజులకు పంట అయిపోతుంది. చూడండి, సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి ఇవన్నీ మీరు అడిగారు కదా, నేను చెప్తాను మీకు సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎలా లే ఎలా దీన్ని ఎలా పండించాలి, మొత్తం దీన్ని దీన్ని స్టెప్ బై స్టెప్ మొత్తం చెప్పేస్తా. ఇవి ఫస్ట్ మీరు వచ్చేసి మీ ఊర్లో ఒక ఏజెంట్ ఉంటాడండి. తిక్క దోసకాయలు అనేవి ఫారెన్కి వెళ్ళొచ్చు, ఇండియాలో దీని నుంచి ఒక మెడిసిన్ కానీ ఏదో ఏదో తయారు చేస్తారు. కానీ రైతులకు మాత్రం మంచి లాభం ఉంటుంది. దీని సైజును బట్టి ఉంటాయి. ఇప్పుడు మనం సైజు చాలా లావు సైజు అయితే ఆ కింటం పదహారు వందలు, పదిహేను వందలు. మీడియం సైజ్ అయితే చాలా చిన్నగా ఉంటాయి, అవి రెండు వేలు, రెండు వేల ఐదు వందలు. ఇంకా చిన్నవైతే మూడు వేలు. ఇవి ఇవి పిచ్చి దోసకాయలు అనేటివి ఎంత చిన్నగా ఉంటే అంత వాల్యూ దీంట్లోకి, ఈ పంటకి. కాబట్టి ఎంత కాయ సైజు ఎంత చిన్నగా ఉంటే అంత వాల్యూ అనమాట. చిన్న సైజు తెంపడానికి కానీ ఏ దానికైనా కూలోళ్ళు చాలా ఎక్కువ అవుతారు కాబట్టి అంత ప్రతి ఒక్క రైతు లావు లావు దోసకాయలు పండించడానికి ఇష్టపడతాడు అనమాట. లావు దోసకాయలు పండించడానికే ఇష్టపడతాడు కాబట్టి లావు సైజు విత్తనాలు ఇస్తారు. మీ ఏజెన్సీ ఎవరైనా ఉంటే మీ ఊర్లో వాళ్ళని కనుక్కోండి, లేకపోతే నేను కింద కామెంట్లో నా నెంబర్ రాస్తాను. మీరు మీకు విత్తనాలు కావాలి, మీ ఊర్లో మీకు విత్తనాలు కావాలంటే మీ ఊర్లో మీరు పది మంది రైతులు మాట్లాడుకొని ఇలా మనం తిక్క దోసకాయ వేద్దాం, మన మీ ఊరికి ఒక వ్యాన్ వస్తుంది, మేము ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఫస్ట్ అది మీరు కింద నేను నా నెంబర్ రాస్తాను, ఆ నెంబర్కి కాల్ చేస్తే నేను ప్రతి ఒక్క విషయం మీకు చెప్తాను. ప్రతి ఒక్క విలేజ్లో ఒక పది మంది రైతులు మీరు ఒక గుంపుగా మాట్లాడుకొని పది పది ఎకరాలు కానీ పదహైదు ఎకరాలు ఇరవై ఎకరాలు తిక్క దోసకాయ నాటాలన్నమాట. అప్పుడు ఒక వ్యాన్ వస్తుంది, వ్యాన్ తీసుకొని మా సరుకు తీసుకొని ఫారెన్కి వెళ్తుంది. మీకు ఆ బుక్లో నోట్ చేసుకొని మీకు ఒక నోట్స్ ఇస్తారు ఆ సంఘంది. దాంట్లో మీ రోజు ఎన్ని క్వింటాలు పండించారు, ఏ రోజు ఎంత అయింది, బిల్లు ఎంత అయింది అని రాసి వెళ్తారనమాట. మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నిజానికి ఎకరాకి మనం చాలా బాగా పండిస్తే మాత్రం ఈ పిచ్చి దోసకాయ ఎకరాకి లక్ష రూపాయలు ఖచ్చితంగా పండుతుంది. ఒక ముప్పై వేలు మొత్తం కూలీలకి విత్తనాలకి మొత్తం పోయినా మందులు మందులు కూడా వాళ్ళే ఇస్తారు ఏజెన్సీ వాళ్ళు. ముప్పై వేలు డెబ్బై వేలు ఖచ్చితంగా మిగులుతాయి. పంట వచ్చేసి నలభై రోజుల్లో అయిపోతుందండి. పంట నలభై రోజుల్లో అయిపోతుంది. డెఫ్ గ్యారంటీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తాను. పంట నలభై రోజుల్లో అయిపోతుంది. మొక్క రావడానికి ఒక నెల, ఇప్పుడు ఇది వేసి పదిహేను రోజులు అవుతుంది, ఇంకా పదిహేను రోజుల్లో కాపాడవచ్చు. ఇంకా ఖచ్చితంగా నలభై రోజుల్లో పంట అయిపోతుంది. ఇది మ్యాటరు. ఇంకా నేను చూపిస్తాను విత్తనాలు ఎలా ఉంటాయి, ప్యాకెట్ ఎలా ఉంటుంది నేను చూపిస్తాను. అదిగో చూసుకున్నట్టయితే విత్తనాల ప్యాకెట్లు ఇలా ఉంటాయండి. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉంటుంది. ఎకరాకి పద్నాలుగు పదహైదు ప్యాకెట్లు ఇస్తారు వాళ్ళే, కంపెనీ వాళ్ళే ఇస్తారు. మీ ఊర్లో ఏజెన్సీ కానీ కంపెనీ దోసకాయల పిచ్చి దోసకాయల ఈ పంట కంపెనీ వాళ్ళు లేకుంటే నాకు నేను కింద నెంబర్ రాస్తాను, మీరు కాల్ చేయండి, నీకు మీకు చెప్తాను. నేను కూడా ఇదే పనిలో ఉన్నాను. కంపెనీ దగ్గర నేను అగ్రిమెంట్ తీసుకొని రైతుల్ని నేను కొంతమందిని గ్రూప్గా జమ చేసుకొని ఆ రైతులకి విత్తనాలు ఇవ్వడం, వాళ్ళ దగ్గర నుంచి సరుకు తీసుకొని పంటను తీసుకొని కంపెనీకి అమ్మడం, రైతులకి ఇలా చేయాలనుకుంటున్నాను. నేను కూడా ఇలా జాబ్ వర్క్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి నాకు కూడా రైతులు అవసరమే. కాబట్టి మీకు ఏ డౌట్ ఉన్నా, మీరు పంట వేయాలనుకున్నా నాకు కాల్ చేయండి, నన్ను అడగండి. మీరు ఫస్ట్ మొదటిగా చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే మీరు పది పదహైదు మంది రైతులు కలిసి కొంచెం ఎకరాలు, ఒక ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాలు దోసకాయలు నాటడం. ఆ పంటను తెచ్చి మీరు ఊర్లోకి కాట పట్టేయడం, మిగతా సరుకు మొత్తం మేము చూసుకుంటాం కంపెనీ వాళ్ళం. కాబట్టి మీరు చేయాల్సిన పంట ఏంటంటే మీరు ఫస్ట్ ఒక గ్రూప్గా మాట్లాడుకోండి. ప్రతి ఒక్క ఊళ్ళో మీరు దీన్ని ఈ పంట వేయాలనుకుంటే మాకు చెప్పండి, నాకు కాల్ చేయండి, నేను మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తా. అది చూస్తున్నారు కదా, తిక్క దోసకాయ అంటారు ఇది. ఈ విత్తనాలు ఎలా ఉంటాయి. దీనికి మాత్రం నీళ్ళు నీళ్ళున్న వాళ్ళకే అండి ఇది పంట, నీళ్ళున్న వాళ్ళకే. నీళ్ళు లేని రైతులకు కష్టం, ఇది మనం వేయలేం. మీకు బావి ఉన్న పక్కన కాలువ ఉన్నా సరిపోతుంది, బోరున్నా డ్రిప్స్ ఉన్నా డ్రిప్పులు ఉన్నా సరిపోతుంది. కానీ నీళ్ళు లేని వాళ్ళకి చాలా కష్టం. నీళ్ళు లేకపోతే అసలు దోసకాయ పండదు, ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నా. ప్రతిరోజు మేమైతే మా నాన్న అయితే ప్రతిరోజు నీళ్ళు కడతాడు ఈ దోసకాయకి. మేము దీన్ని ఒక ఒక పది గత పది సంవత్సరాల నుంచి ఈ పంట ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటాం. మాకు ఎకరాకు లక్ష, లక్ష పదివేలు, తొంభై వేలు ఇలా పండుతూనే ఉంటుంది అనమాట. తక్కువ మాత్రం రాదు. పంట మంచిగా వస్తే మా రైతుకు మంచి లాభం. ఇది మన మిరప ఉల్లిగడ్డలా కాదండి, ఇది తగ్గడం పెరగడం కాదు, ఒకే రేటు, ఫిక్స్ రేటు. కింటం ఇది కింటం పదహైదు వందలు దుబ్బకాయ. ఎన్ని కింటాలు అయితే అన్ని మీకు అన్ని డబ్బులు వస్తాయి. దాంట్లో కూలీలు, విత్తనాలు, మందులు కూడా కంపెనీ వాళ్ళే ఇస్తారు, మందులు కూడా కంపెనీ వాళ్ళే ఇస్తారు. కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఉండదు. మీరు ఓన్లీ నీళ్లు కట్టి దీన్ని పంట పండించడం. మీకు మా ఊళ్ళో అయితే ట్రాక్టర్ వెహికల్ కూడా మీకు ఒక ఇరవై ముప్పై ప్యాకెట్లు అయినాయి అనుకో, వెహికల్ కూడా కంపెనీ పంపిస్తుంది. లాస్ట్ మన పంట వరి మనకి ఖర్చు ఎంత వచ్చిందో దానిలో కొంచెం మైనస్ చేసుకుంటారు అంతే. వాళ్ళు వెహికల్ కోసం కూడా మొత్తం రిస్క్ ఏమి ఉండదండి. పిచ్చి దోసకాయ అంటారు దీన్ని. మీకు కావాల్సిన మీకు కావాల్సి వస్తే ఈ ప ఇలా ఉంటుంది విత్తనాలు. మీకు కావాల్సి వస్తే ఖచ్చితంగా నాకు కాల్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసి మాట్లాడండి. Thank you రైతులందరికీ ధన్యవాదాలు.